ఈ వీడియోలో gudcef syrup అనే మెడిసిన్ గురించి తెలుసుకుందాం. ఈ మెడిసిన్ని దేనికోసం వాడుతారు, ఎలా వాడాలి, దీనిలో ఉండే మెడిసిన్ ఏంటి, దీన్ని కొనడానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవసరమా లేదా, దీని వలన కలిగే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇటువంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ gudcef syrup అనే మెడిసిన్ని లైఫ్ స్టార్ అనే ఫార్మా కంపెనీ తయారు చేస్తుంది. ఈ సిరప్ 50 mg మరియు 100 mg ఇలా రెండు మోతాదుల్లో అందుబాటులో ఉంది. ఈ సిరప్స్ 30 ml బాటిల్స్లో అందుబాటులో ఉన్నాయి. 50 mg syrup యొక్క MRP ధర 100 రూపాయలు, 100 mg syrup యొక్క MRP ధర 150 రూపాయలు. దీనిని డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ప్రిస్క్రిప్షన్ ఆల్రెడీ ఉన్నట్లయితే దాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేసి కొనవచ్చు. ఆ లింక్ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంది. ముందుగా ఈ సిరప్లో ఉండే మెడిసిన్ గురించి తెలుసుకుందాం. ఈ సిరప్లో ఉండే మెడిసిన్ పేరు cefpodoxime ప్రాక్సెటిల్. ఈ మెడిసిన్ ఒక యాంటీబయాటిక్. అంటే మన శరీరంలో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ బ్యాక్టీరియాని చంపడానికి ఈ మెడిసిన్ పనిచేస్తుంది. ఉదాహరణకి పిల్లలకు దగ్గు, జలుబు, నెమ్ము, తెమడ, జ్వరం, చర్మంకి సంబంధించిన ఇన్ఫెక్షన్, చెవిలో చీము, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, మూత్రంలో ఇన్ఫెక్షన్ ఇటువంటివి వచ్చినప్పుడు ఈ మెడిసిన్ని ఉపయోగించవచ్చు. తర్వాత ఈ మెడిసిన్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. ఈ మెడిసిన్ బాటిల్లో పౌడర్ ఉంటుంది. దానిలోకి 30 ml వాటర్ని పోసి బాగా మిక్స్ చేసి డాక్టర్ చెప్పిన మోతాదులో ఇవ్వాలి. ఇలా మిక్స్ చేయడానికి కాచి చల్లార్చబెట్టిన నీళ్ళని వాడాలి. ఈ మెడిసిన్ ఇదే పేరుతో gudcef డ్రాప్స్ మరియు gudcef ట్యాబ్లెట్స్ రూపంలో కూడా అందుబాటులో ఉంది. వీటి గురించి ఇంకొక వీడియోలో డిస్కస్ చేద్దాం. తర్వాత ఈ మెడిసిన్ వలన కలిగే సైడ్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకుందాం. ఈ మెడిసిన్ పడని పిల్లలకు మరియు ఎక్కువ మోతాదులో తీసుకున్న పిల్లలకు చర్మం మీద దద్దుర్లు, దురద వంటివి రావడం, వాంతులు, విరేచనాలు, లివర్ మరియు కిడ్నీకి సంబంధించిన సమస్యలు వంటివి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ మెడిసిన్ని వాడటం డాక్టర్ని సంప్రదించండి. కాబట్టి ఈ మెడిసిన్ని డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మాత్రమే తీసుకోవాలి. ఇది ఈ gudcef syrup అనే మెడిసిన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.